కాబట్టి చెప్తారు, ఈ పవిత్రమైన దేవతలు ఉన్న ప్రపంచంలో అన్నమాట హంస అనేది చాలా వైట్గా ప్యూర్గా ఉంటుందంట. అన్ అలాగా మన మనసు కూడా ఉండాలి. మన మనసు బుద్ధి కూడా అలా ఉండాలి. బుద్ధి ఏం చేస్తుంది అంటారు? మనకి చెప్పాలంటే నిర్ణయం చేస్తుందన్నమాట. అంటే మనం అన్నీ చూస్తూ కూడా మంచిని గ్రహించేటువంటి బుద్ధి మనకి కావాలి, స్వచ్ఛ బుద్ధి కావాలి. ఇప్పుడు మన బుద్ధి ఎలా ఉందని చెప్తారు? ఆ రాతి బుద్ధి లాగుందంట, స్టోన్ ఇంటలెక్ట్ అంటారు. ప్యూర్ ఇంటలెక్ట్గా మారాలి. మరైతే ప్యూర్ ఇంటలెక్ట్ అంటే పవిత్రమైన బుద్ధి, అంటే మంచి చెడుని సత్యంగా గ్రహించగలగాలి. అది ఎప్పుడు చేయగలుగుతాము అంటే మనం ఎంత మంచి సాంగత్యంలో ఉంటామో, చుట్టూ వాతావరణం కావచ్చు, మన రిలేషన్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ సర్కిల్ కావచ్చు, అన్నీ కూడా అన్నమాట అందరూ మంచిగా ఉన్న వాళ్ళని, అంటే ఆలోచనలు పాజిటివ్గా థింక్ చేసే వాళ్ళు, అలాంటి సర్కిల్లో మనం ఉండే కొద్దీ మన బుద్ధి అన్నమాట స్వచ్ఛ బుద్ధిగా ఉంటుంది. కాబట్టి స్వచ్ఛతనే మనం గ్రహిస్తాము, అది మనం చేయాలి.